అందరికీ నమస్కారం అండి. ముందుగా మాది Gayatri handlooms madam, Gayatri handloom city market అండి. షాప్ నెంబర్ 99 అండి. మళ్ళీ ఇంకోసారి అడ్రస్ చెప్తాను మేడం గారు.
ఓకే
మా షాప్ పేరు వచ్చి గాయత్రి హ్యాండ్లూమ్స్ అండి. City market, shop number 99, Guntur అండి.
ఓకే, ఈరోజు ఏంటి సార్?
ఈరోజు మనం వచ్చేసరికి Chanderi madam.
Okay
last time కూడా పెడతా ఉన్నాం, నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తున్నాయి, మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే చెప్పండి చెప్పండి అని.
ఓకే, ఆహా, కొత్త డిజైన్స్తో.
కొత్త స్టాక్స్ వచ్చేసినాయి అండి, కొత్త డిజైన్స్. ఆషాఢ మాసం శ్రావణ మాసం సందర్భంగా కొత్త డిజైన్స్ అండి. కొత్త డిజైన్స్లో వచ్చినాయి.
ఓకే
మొత్తం 5 మోడల్స్ ఉన్నాయండి. 5 మోడల్స్ 1 by 1 చూపిస్తాను మేడం గారు, ఒకసారి చూసుకోండి, సెలెక్ట్ చేసుకోండి.
ఓకే ఓకే. సో వీడియో అయితే స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు వచ్చేసరికి ఆషాఢ మాసంలో శ్రావణ మాసానికి సంబంధించినటువంటి సూపర్ సేల్ అన్నమాట. ఇది అయితే మాత్రం చందేరి సారీస్
సూపర్ సేల్ అండి. చందేరి అండి, సూపర్ డిజైన్స్ అండి.
విత్ డిజిటల్ ప్రింట్తో
ఆఫీస్ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్లు కానీ కట్టుకోవడానికి అదిరిపోద్దండి శారీస్.
బాగుంటుంది. ఓకే
మోడల్స్ కూడా సూపర్ ఉంటాయండి.
ఓకే, ఇది వచ్చేసరికి చక్కగా మనకు పళ్ళు అండి, రిచ్ పళ్ళు.
పల్లో పార్ట్ మేడం గారిది లైట్ వెయిట్ ఉంటుందండి, సన్న డోరియా లాగా ఉందండి శారీలో మేడం గారు.
ఓకే, అవును, స్మాల్ చెక్స్ అండి,
Small checks, digital print, digital print అండి.
digital print.
ఇది వచ్చి పల్లో పార్ట్ మేడం, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి.
Okay
బ్లౌజ్ పార్ట్ కూడా స్మాల్ డిజైన్ ఇస్తాడండి.
okay, సో కలర్ ఇది రివర్స్ లో ఉందండి.
అవునవును, అందుకనే చూపిస్తాను.
యాక్చువల్ గా కలర్ అయితే మాత్రం మంచి బ్రైట్ కలర్ ఇదన్నమాట.
కలర్ డార్కే వస్తుందండి బ్లౌజ్ పీసు, మన బ్యాక్ సైడ్ ఉండటం వల్ల లైట్గా ఉంది.
ఓకే ఓకే, ఇది వచ్చేసరికి blouse. ఓకే
ఇది బ్లౌజ్ అండి, ఫ్లవర్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుందండి. ఒకసారి చూపిస్తానండి.
okay, all over శారీ అంతా కూడా ఫ్లవర్స్ తో వచ్చినటువంటి ప్యాటర్న్ తో డిజైన్ వస్తుందండి.
ఇదిగోండి ఇట్లాగా డిజైన్ వస్తుంది.
కలర్ కూడా చాలా మంచి కలర్ అండి, కోరా కలర్ లో డార్క్ కలర్ కాంబినేషన్ అనమాట. విత్ సూపర్ గా ఉన్నటువంటి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఓకే
సూపర్ డిజైన్స్ మేడం గారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి కంప్లీట్గా.
ఓకే,
లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్.
లైట్ వెయిట్.
శారీ చూస్తే మీకు అర్థమవుతుంది అంత లైట్ వెయిట్ ఉందో.
అవును, ఎలా అండి కాస్ట్ ఎట్లా?
చెప్తాను మేడం, ఒక్కసారి చెప్తున్నానండి.
ఓకే, సో శారీ కూడా చూసినట్లయితే సూపర్ కలర్ అండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి.
కలర్ కూడా చాలా బాగుంది, మీరు చూడొచ్చు.
సూపర్ కలర్.
డార్క్ కోరా కలర్ కి లైక్ మనకు కొంచెం మెహందీ గ్రీను ఆ టైప్ లో ఉన్నటువంటి బోర్డర్స్ తో ఫ్లవర్స్ తో చాలా బాగా వచ్చింది. Okay sir, price?
ఆషాఢ మాసం కాబట్టి యాజ్ యూజువల్గా ఆఫర్ మేడం గారు, offer రేట్లే ఇద్దాం.
Okay
ఆషాఢం శ్రావణ మాసం దాకా మన కస్టమర్లకు ఆఫర్ రేట్లే ఇద్దామండి.
ఓకే
బయట మనకి షోరూమ్స్లో వచ్చి ఈ ఐటమ్ ఇచ్చి షోరూమ్ ఐటమ్ కదా మేడం గారు, షోరూమ్ రేట్ అయితే ఇంకెక్కువే ఉంటాయండి. 1250, 1450 అట్లా ఉంటుంది. మనం ఆషాఢ మాసం సందర్భంగా 799 రూపాయలు, 799 రూపీస్కి మేడం.
okay, 799 rupees only. ఓకే, 799 రూపాయలకే సూపర్ శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇదే ప్యాటర్న్ లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మరొక బ్యూటిఫుల్ కలర్ ఉంది, అది కూడా చూద్దాం.
ఇంకోండి madam.
And next super colour అండి. ఓకే,
నెక్స్ట్ సీ గ్రీన్ అండి.
అండ్ మరొక beautiful colour.
సెట్ సెట్కి డిజైన్ కూడా ఓపెన్ చేస్తానండి. తర్వాత కలర్స్ ఇట్లా పెడతాను, నచ్చిన colours tick mark చేసుకోండి మేడం.
Okay, నైస్.
గ్రీన్ అండి,
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి green colour combination.
green colour combination madam.
Okay,
సెట్కి 4 కలర్స్ వస్తాయి madam. Second design madam,
and మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చూద్దాం ఇది కూడా.
ప్యాటర్న్ 6 వస్తుందండి, కాకపోతే పైన ఫ్లవర్ డిజైన్ మారుతుంది.
ఇక్కడ ఫ్లవర్ మారుతుంది. ఓకే,
ఇదిగోండి మేడం
ఇది పళ్ళు.
పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది.
ఓకే, ఆల్ ఓవర్ సారీ అంతా కూడా సేమ్ ప్యాటర్న్తో.
బార్డర్ స్టైల్ కాన్సెప్ట్ అండి.
ఓకే, ఆహా,
బ్లౌజ్ వచ్చేసరికల్లా మనకి ఇట్లా ఫ్లవర్ బంచెస్. ఇది బ్లౌజ్
ఓకే, లీవ్స్తో, ఓకే, ఫ్లవర్ బడ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వచ్చిందండి. సో ప్రతి డిజైన్లో కూడా మనకు 4 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ ఉంది, అది కూడా చూద్దాం.
గ్రీన్ కలర్ Madam,
Okay, green.
అరిటాకు పచ్చ అండి. గ్రీన్లోనే లైట్ షేడ్ వస్తుంది.
Okay
Purple colour,
okay,
Rama green madam,
Rama green.
Rama green. Next design madam, fabric అయితే సూపర్ క్వాలిటీ అండి.
ఓకే, ఆఫీస్ వేర్ పర్పస్కి అండ్ అలాగే ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి ఫంక్షన్కి బాగుంటుంది. అండ్ మరొక సూపర్ కలర్ అండి.
పళ్ళు మేడం,
ఓకే, పళ్ళు ఇది
శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ చాలా బాగుంది అసలు శారీ అయితే. చూస్తున్నారు కదా, మంచి గ్రీన్ అండి. గ్రీన్లో కూడా మనకు ఇది గ్రీన్ యాపిల్ లేకపోతే పిస్తా గ్రీన్ ఆ షేడ్ అండి, చాలా బాగా వచ్చింది.
అవును మేడం గారు, ఇది బ్లౌజ్ cross
ఓకే, క్రాస్గా లైన్స్ అన్నమాట.
lines madam blouse.
Okay okay, nice nice.
Sari all over design వస్తుందండి, డిజిటల్ ప్రింట్. చీర మొత్తం ఇట్లా ఉంటుందండి కామన్గా.
ఓకే,
దీంట్లో కలర్స్ మేడం, అన్ని పేస్ట్ల కలర్స్ అండి. లైట్ మెరూన్ షేడ్ అండి.
బాగుంది ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా అదిరిపోద్దండి మేడం గారు, quality.
Okay, so complete washable sari, hand wash చేసుకోవచ్చు.
Hand wash.
Okay,
Purple colour,
and next super colour అండి.
purple colour.
Okay, excellent అండి.
ఈ వచ్చేసరికి మనకల్లా మనం 799 రూపాయలు మేడం.
ఓకే, 799 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And safe and secure payment అండి. పేమెంట్లో అయితే మీకు అస్సలు డౌటే అవసరం లేదనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి,
మరి మళ్ళీ వచ్చి డిజిటల్ ప్రింట్లోనే మన కలంకారీ స్టైల్స్, బొమ్మలు ఇట్లా డిజైన్స్ వస్తుందండి.
యానిమల్స్ బర్డ్స్తో. ఓకే, ఆహా,
దీని కాస్ట్ వచ్చి ఒక 100 రూపీస్ పెరుగుతుంది మేడం, 899 పడుతుంది.
899.
మీకు ఫ్యాబ్రిక్ కూడా మారుతుందండి.
ఓకే, ఆహా,
చీర మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది మేడం. పళ్ళు, sari all over madam,
ఇది పళ్ళు అండి, all over sari animals.
animals super అండి, డిజిటల్ ప్రింట్లు అన్నీ.
ఓకే, నైస్.
బ్లౌజ్ వచ్చేసరికల్లా ఇది మేడం మనకి, ఇదిగో
ఆహా, కాంట్రాస్ట్ కలర్తో విత్ ఓకే ఇలా వస్తుంది.
బ్లౌజ్ పార్ట్.
ఆహా,
Sari all over ఇట్లా ఉంటుంది మేడం.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా.
ఇట్లా ఉంటుంది. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ అండి. అన్ని ప్యాస్ట్ల కలర్స్ వస్తాయండి.
అండ్ మరొక సూపర్ కలర్ అండి. ఓకే
పిస్తా గ్రీన్ అండి, పిస్తా గ్రీన్,
ఓకే,
ఉల్లిపొట్టు colour madam,
light onion pink shade అండి.
onion pink shade.
Okay
Next 899లో మళ్ళీ ఇంకో డిజైన్ అండి, కలంకారీ డిజైన్ వస్తుంది, పిచ్వే ప్యాటర్న్స్ ఇట్లాగా.
ఓకే, పిచ్పై ప్యాటర్న్. ఓకే,
ఇది బార్డర్ కాన్సెప్ట్ మేడం గారు.
ఆహా,
శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. పళ్ళు అండి ఇది.
ఓకే, ఇది పళ్ళు ఒక విలేజ్ టైప్లో. అండ్ అలాగే కౌ ప్యాటర్న్ డిజైన్, అమ్మాయి బొమ్మతో బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా విత్ నైస్ డిజైన్, లతల ప్యాటర్న్తో వచ్చినటువంటి డిజైన్. అండ్ బార్డర్ కూడా చాలా చాలా హైలైట్ అయిపోయిందండి. అండ్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. 899 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dark mehndi green colour combination, nice.
Purple అండి,
అండ్ మరొక beautiful colour dark wine shade.
Purple colour.
Okay
Same డిజైన్లోనే ఇంకోటి సంపంగి షేడ్లో వస్తుందండి.
okay
Next design madam,
okay, మరొక సూపర్ డిజైన్. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి 899 రూపీస్ రేంజ్ అండి.
super design.
స్టార్టింగ్లో మనం 799 చూపించాము. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చూస్తున్నారు కదా, beautiful colour options with beautiful designs.
పళ్ళు,
పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్,
బ్లౌజ్ అండి. ఓకే, ఒక ఫ్లవర్ బంచ్ టైప్లో వచ్చింది. And all over sari అంతా.
sari all over.
ఓకే, ఇలాంటి శారీస్ చూస్తే కన్నా కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి.
ప్రింట్ ఫుల్ గ్యారంటీ అండి, cloth full guarantee madam.
Okay,
Hand wash.
Hand wash చేసుకోవచ్చు.
Colour options madam.
ఇంకా థీమ్ అంతా అదే ఉంటుంది, బార్డర్లో కలర్ మారుతూ ఉంటుంది.
అవును మేడం, ఇదిగో
ఓకే, ఇలా ఆహాహా
కింద ఇట్లాగా మనకి టెంపుల్స్ ఉన్నాయి కదా, ఈ డిజైన్స్ కలర్స్ మారుతాయి.
మారుతూ ఉంటాయి. ఓకే
కోరం మీద మీకు కలర్స్
ఓకే,
madam, common madam.
కోరా కలర్ అనేది common. Okay,
Next Kalamkari, ఏ ప్యాటర్న్లో కలంకారీ డిజైన్ అండి, ఇట్లా వస్తుంది madam sari.
Nice,
Office wear అయితే సూపర్ అండి, తిరుగులేదు.
బాగుంటుంది. ఆహా
ఆఫీస్ వేర్ అయితే సూపర్. హ్యాండ్ వాష్, రఫ్ అంట. బ్లౌజ్, శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
ఆహా, ఓకే, నైస్
శారీ మొత్తం ఇట్లా ఉంటుంది మేడం.
nice nice.
Black అండి, green madam, sorry
Dark green.
green.
Okay,
నెక్స్ట్ వచ్చి సంపంగి, డార్క్ సంపంగి షేడ్ వస్తుంది.
Okay,
Purple colour,
nice, super.
purple colour madam.
ఇవన్నీ కూడా మనకు 899 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, చందేరి శారీస్ లో విత్ కలంకారీ ప్యాటర్న్ తో.
చందేరి శారీస్లో ఇందాక చూసిందా ఇంకొద్ది heavy quality madam.
Okay,
Heavy quality sari మొత్తం ఆల్ ఓవర్ అండి.
ఆహా, ఆల్ ఓవర్ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి శారీ అంతా కూడా.
ఆల్ ఓవర్ శారీ కలంకారీ ప్యాటర్న్లో వస్తుందండి.
ఓకే, పళ్ళు ఇలా.
పల్లో వచ్చి కలంకారీ పల్లో వస్తుందండి.
ఆహా,
బార్డర్ కడ్డీ బార్డర్ వస్తుంది మేడం.
ఎక్సలెంట్ అండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది మేడం గారు బ్లౌజ్ ప్యాటర్న్, ఇది
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ కలర్తో, హ్యాండ్స్కి వచ్చేసరికి చక్కగా బోర్డర్ అయితే వస్తుంది.
కాంట్రాస్ట్ కలర్ మనకు వస్తుంది, బార్డర్ వస్తుందండి. శారీ
అండ్ శారీ కూడా డార్క్ కోరా కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగా ఉంది శారీ.
ఆల్ ఓవర్ మొత్తం ఇంతే ఉంటుందండి శారీ.
ఓకే
దీంట్లో కలర్స్ మేడం
ఓకే,
ఇట్లాగా కస్టమర్కి అర్థం కావాలంటే ఓపెన్ చేయాలనుకుంటా ఈ డిజైన్ ఇట్లా ఉంటే
పళ్ళులో కలరే కదా సార్ మనకి చేంజ్ అవుతుంది, ప్యాటర్న్ అంతా సేమ్ అండి.
పల్లో కలర్ చేంజ్ అవుతుంది.
అంటే ఫ్లవర్ కూడా ఏంటంటే గోల్డ్ బోర్డర్లో ఏ కలర్ వస్తుందో లోటస్ మనకు అదే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది.
అది గోల్డ్ కలర్. అవును మేడం, ఇది పింక్ ఇంకోండి మేడం.
ఓకే, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
Next sky blue,
Okay
purple.
Okay,
దీని కాస్ట్ చెప్పలేదు మేడం గారు, ప్రైస్ చెప్పలేదు, చెప్తున్నాను మేడం గారు.
ప్రైస్
ఇది వచ్చేసరికి 1099 అండి.
1099. ఇంకా మంచి ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
1090, ఇంకా premium quality.
okay, 1099 rupees ఉంటుందండి. మంచి లోటస్ డిజైన్ అయితే వచ్చింది కలంకారీ ప్యాటర్న్ తో. అండ్ పికాక్ డిజైన్ కూడా మనకు పళ్ళులో చాలా పెద్ద పికాక్ డిజైన్ అయితే వచ్చిందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ ఉంది, అది కూడా చూద్దాం. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
బ్యూటిఫుల్ శారీ మేడం. 1099 కాస్ట్ అండి.
ఓకే,
చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆఫీస్ వేర్ అయితే ఎక్సలెంట్ అండి.
బాగుంటుంది.
మనకి ఇది వచ్చేసరికి ఇంత కడ్డీ బార్డర్ అండి. ఇప్పుడు ఈ బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది madam, Temple border వస్తుంది.
ఇదేమో temple border. ఓకే,
శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి.
ఆహాహా,
డిఫరెంట్గా ఉంది design.
Okay,
sari all over ఇట్లా వస్తుందండి.
నైస్ నైస్
బార్డర్ కింద ఇది వచ్చేసరికల్లా పల్లో పార్ట్ మేడం. ఇది వచ్చి పల్లో పార్ట్ అండి.
పళ్ళు. ఓకే ఓకే, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
బాడీ అంతా ఇట్లా వస్తుందండి.
బార్డర్ వచ్చేసరికి టెంపుల్ బార్డర్ వస్తుంది. కలర్ కూడా super colour.
Blouse
and blouse ఇలా కాంట్రాస్ట్ కలర్ తో. ఎక్సలెంట్ అండి.
దీంట్లో కలర్ ఆప్షన్స్ మేడం గారు.
Okay, colour options.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
గ్రీన్ అండి,
ఓకే,
గ్రీన్
నైస్.
పల్లో వచ్చి లైన్స్ పల్లో వస్తుందండి ఇట్లాగా. బ్లౌజ్ మనకి ఇదే వస్తుంది madam.
Okay,
Next sari madam, border మారుతుంది మేడం, అది గమనించుకోవాలి,
ప్రతి శారీ బోర్డర్ కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంది. అలా ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్తో ఉన్నటువంటి బాక్సెస్ ఇలా అన్నమాట.
చేంజ్ అవుతుందండి. అవును మేడం, మనకి బ్లౌజ్ కూడా అదే మారుతుంది.
ఈ విధంగా వస్తుంది. మంచి పింక్ కలర్.
ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కూడా చేంజ్ అవుతుంది. ఓకే,
నెక్స్ట్ పర్పుల్ కలర్.
1099 రూపీస్ మాత్రమే ఉంటుందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. And next beautiful sari.
బయట మన షోరూమ్ అయితే 1650, 1750 అట్లా ఉంటుందండి షోరూంలో అయితే. మన హోల్సేల్ షాప్ కాబట్టి మనకి ఈ ప్రైస్ మేడం.
ఓకే, మరొక super colour.
Violet,
Okay
sea blue madam, Lux green dark madam గారు, Smitha colour అంటారు, ఇట్లా వస్తుంది.
okay, నైస్.
నెక్స్ట్ ఇంకో డిజైన్ మేడం, కలంకారీ టైప్లో వస్తుందండి. ఇది కూడా border style, sari all over ఇట్లా ఉంటుంది మేడం.
Okay, ఆహా,
ఇదిగోండి,
పళ్ళు ఇలా.
ఇది పల్లో మేడం, ఇది బ్లౌజ్.
ఓకే ఓకే ఓకే,
చీర అంతా ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి కంప్లీట్గా.
అలా శారీ ఇలా అండ్ విత్ బ్యూటిఫుల్ టాజిల్స్తో చాలా బాగా వచ్చిందండి ఈ శారీ అయితే. 1099 రూపీస్ మాత్రమే ఉంటుంది.
కలర్ ఇది మేడం గారు, ఇది శారీ.
ఓకే,
నెక్స్ట్ ఇంకో కలర్ వస్తుంది,
nice.
gold colour,
Okay,
gold colour. Next green అండి,
అండ్ మరొక super colour green.
green colour, green colour.
Okay, so 5 colours కూడా మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి.
5 colours.
మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక డిజైన్ ఉందండి, వాటిని కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి.
Next ఇది చందేరి అండి.
sir ఇవేంటి?
మనం ఐటమ్స్ అన్నీ చందేరిలోనే ప్యాటర్న్స్ క్వాలిటీలు మారుతూ ఉంటాయి.
చందేరీలో. ఆహా, మారుతూ ఉంటాయి.
నెక్స్ట్ ఇది ఒక క్వాలిటీ అండి, ఇందాక చూపించిన ఇంకొద్ది క్వాలిటీ మారుతుంది, డిజైన్స్ మారుతాయి మేడం గారు.
ఆహా, ఓకే,
ఇది వచ్చేసరికల్లా మనకి ఇందాక చెప్పింది మనం 1099 కదండి, ఇది 1199, 1199 అండ్ వితౌట్ బార్డర్ అండి.
అవును, 1199. ఇది వితౌట్ బార్డర్లా ఉంది సార్. Without border.
Pattern కొత్త ప్యాటర్న్స్, బార్డర్ కాకుండా డిఫరెంట్గా ఈ చీర మొత్తం ఇట్లా all over madam.
ఓకే, ఆహా, Okay.
Print digital print వస్తుంది. అది బ్లౌజ్ మేడం,
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్.
బార్డర్ వస్తుంది.
చాలా బాగుంటుందండి.
చాలా
ఏ ఫంక్షన్కైనా ఏ అకేషన్కైనా కూడా సూపర్ శారీ అన్నమాట.
శారీ అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అండి, ఎన్ని ఎప్పుడైనా కట్టుకోవచ్చు, ఇది కొత్తగానే ఉంటుంది.
ఓకే,
పల్లో మేడం, దీంట్లో కలర్ ఆప్షన్స్ అండి.
Okay, next colour beautiful colour pink అండి.
పింక్,
పింక్కి స్నఫ్ కలర్ వచ్చింది.
Pink snuff colour madam.
Okay,
Next madam
and మరొక super colour grey colour with green అండి.
grey, grey colour with green అండి.
Okay,
ఇంకోండి madam.
nice
next grey అండి, గ్రే With pink అండి.
grey. Okay, main grey colour వస్తుంది, పింక్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకు పింక్ వస్తుంది.
పింక్ పళ్ళు, పింక్ బ్లౌజ్. Next tomato red,
Okay,
tomato with grey అండి.
ఆహా, okay
Yellow madam. Next yellow snuff,
okay, yellow and snuff colour combination.
yellow and snuff.
Okay
Next purple అండి, purple with support, purple with support.
okay
Set madam గారు.
okay. So మనకు వచ్చేసరికి 7 colours, ప్రతి సెట్లో కూడా 7 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి.
7 colours, 7 colour
ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనమాట. మార్కెట్తో మీరు కంపేర్ చేసినట్లయితే ఈ కాస్ట్ అనేది ఎక్కడ పాసిబుల్ కాదు. ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ టైపు విత్ పళ్ళు అయితే మాత్రం సీక్వెన్స్ పళ్ళు అండ్ టెంపుల్ బోర్డర్, పెద్ద బోర్డర్ అండి.
సీక్వెన్స్ పళ్ళు వస్తుంది.
వావ్, చాలా బాగుంది అసలు శారీ అయితే.
శారీ ఆల్ ఓవర్ ఇట్లా, శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుందండి. పళ్ళు ఇది.
ఆహా,
బ్లౌజ్ కూడా చూద్దాం మేడం ఒకసారి.
ఆబ్వియస్లీ మనకు కాంట్రాస్ట్ కలర్ వస్తుంది with checks pattern.
Checks blouse madam, checks blouse వస్తుంది.
Okay
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం, చూద్దాం. Yellow,
okay, nice
maroon, maroon colour,
nice.
Krishna blue అంటారండి, నెమిలి పింఛం షేడ్.
అవును, okay,
Last colour maroon madam.
Maroon.
5 colours.
Okay, 5 colours అనేది ఈ డిజైన్లో మనకు అవైలబుల్గా ఉన్నాయండి.
Next madam సూపర్ డిజైన్ అండి, small pattern, super design, fast moving design అండి,
మరొక డిజైన్ స్మాల్ ప్యాటర్న్ అండి, mehndi green and navy blue. Okay,
fast design అండి.
ఆహా, స్మాల్ బోర్డర్తో.
స్మాల్ బార్డర్, ఆఫీస్ వేర్ ఎక్సలెంట్ అండి.
వావ్,
బ్లౌజ్ ఇది మేడం,
బ్లౌజ్ ఇలా. ఆహా, ఓకే,
చీర మొత్తం ఆల్ ఓవర్.
ఆహా,
దీంట్లో కలర్స్ అండి, పెసర గ్రీన్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికల్లా రస్ట్ కలర్ మేడం,
అవును, ఇటుకరాయ కలర్ అంటారు కదా, విత్ నావీ బ్లూ అండి.
ఇటుకరాయి కలర్. అవునండి, ఇటుకరాయి colour with navy blue. Navy blue common madam,
ఆహా, ఈ ప్యాటర్న్కి navy blue common.
Navy blue common. Sari colours మారుతాయి.
Okay okay
brick ఇంకోండి,
okay
purple, ఇంకోండి
okay.
Yellow, ఇంకోండి. నెక్స్ట్ డిజైన్ అండి, small temple border madam, all over ఇట్లా వస్తుందండి కంప్లీట్గా. ఇంకోండి మేడం,
వావ్, చాలా బాగుంది. ఇది ఆల్ ఓవర్ శారీ, పళ్ళు ఇలా చిట్ పళ్ళు అండ్ బ్లౌజ్.
పల్లో, బ్లౌజ్,
ఓకే,
చీర అంతా కంప్లీట్గా ఇట్లా ఉంటుంది.
ఆహాహా,
ఇంకోండి మేడం,
నైస్.
దీంట్లో కలర్స్ అండి. Green madam, green colour,
Okay,
purple,
and మరొక super colour.
purple colour.
Okay,
Next maroon అండి,
అండ్ మరొక సూపర్ కలర్ అండి, maroon.
maroon colour, maroon colours, 4 colours.
Okay, 4 colours ఇవి ఈ డిజైన్ లో మనకి అవైలబుల్ ఉన్నాయండి. మరొక డిజైన్ ఉందండి.
మరొక డిజైన్, లాస్ట్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం.
ఓకే, సో వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఐటమ్ అయితే మాత్రం అల్టిమేట్ ఐటమ్ అయితే ఉందండి. అండ్ ప్రైస్ కూడా మీకు ప్రతి శారీస్ కూడా హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ ఆప్షన్స్ కూడా మీకు సూపర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు.
Next design madam, next beautiful design అండి.
And next beautiful design,
జెరీ బార్డర్ వస్తుంది, క్వాలిటీ ఇంకా అల్టిమేట్ క్వాలిటీ అండి.
జరీ బోర్డర్తో. ఆహా
ఇంకోండి మేడం గారు, శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది,
ఆహా,
జెరీ బార్డరు, శారీ కంప్లీట్గా ఈ డిజైన్ వస్తుందండి.
ఓకే. పళ్ళు కూడా పెద్ద పళ్ళు అండి.
చూపిస్తానండి.
ఇదేమో మనకు sari all over sari, two sides కూడా మనకు జరీ బోర్డర్, పళ్ళు విత్ రిచ్ పళ్ళు అండి.
All over sari, పళ్ళు మేడం
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డిజైన్ అండి, సెల్ఫ్ డిజైన్ తో విత్ హ్యాండ్స్ కి బోర్డర్ ఉంటుంది.
సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. చీర మొత్తం ఆల్ ఓవర్ అండి.
ఓకే,
దీని కాస్ట్ వచ్చి 1299 మేడం.
1299 రూపీస్. ఓకే, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ ఆప్షన్స్ అనేది వన్ బై వన్ చూద్దామండి. వీటిల్లో కలర్ ఆప్షన్స్ అనేది వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతాయి శారీస్ ఏంటి అనేది కూడా.
ఇంకోండి మేడం,
అండ్ మరొక సూపర్ కలర్. ఓకే
సంపంగి అండి. Next royal blue,
okay,
Purple,
Purple colour.
purple colour. 4 colours madam.
Okay, మరొక డిజైన్.
Next design madam, అదే కాస్ట్లో డిజైన్ మార్పు,
ఇది బార్డర్స్ డిఫరెంట్గా ఉంది అండి.
డిఫరెంట్ డిఫరెంట్ అండి అంతా మీకు సూపర్ ప్యాటర్న్స్ ఇవన్నీ, డిఫరెంట్ డిఫరెంట్ కొత్త డిజైన్స్.
ఓకే. ఆహా,
ఇంకోండి మేడం,
వావ్,
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి.
ఆహా, ఎక్సలెంట్.
ఇది బ్లౌజ్ మేడం,
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా.
ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఆహాహా, ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది.
చీర అంతా ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి. సేమ్ డిజైన్లో కలర్ వస్తుంది.
కలర్ ఆప్షన్స్.
సంపంగి, ఉల్లిపొట్టు,
ఓకే,
ఆరెంజ్, నెక్స్ట్ బ్రిక్ అండి,
ఓకే,
బ్రిక్ కలర్.
ఓకే. Colours అన్ని కూడా సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ ప్రైస్ కూడా మీకు
నెక్స్ట్ అదే లైట్ షేడ్లో మనకి ప్యాటర్న్ మారుతుందండి, కలంకారీ ప్యాటర్ను.
ఓకే,
ఇదిగోండి మేడం, ఆషాఢం శ్రావణ మాసం సంబంధించి కొత్త ఐటమ్స్ సూపర్ అండి.
చాలా బాగుందండి,
ఇవన్నీ మనకు మార్కెట్లో రాలా ఇంకా కొత్త డిజైన్స్.
చాలా బాగుంది శారీ అయితే.
ఇదిగోండి మేడం, పళ్ళు మేడం, బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి ప్లెయిన్ అండి, plain with temple madam.
Temple border.
చీర మొత్తం ఆల్ ఓవర్ ఈ డిజైన్ వచ్చేస్తుంది.
Okay okay
దీంట్లో colours royal blue,
okay
green,
okay.
purple,
And next super colour purple.
purple, సంపంగి,
Okay
సంపంగి shade.
okay
Next Kalamkari pattern madam గారు. ఇంకా 2 డిజైన్స్ ఉన్నాయండి, 2 డిజైన్స్ చూద్దాం.
okay. మరి కొన్ని డిజైన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ ఏవైతే ఉంటుందో త్వర త్వరగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
ఇంకోండి madam, Kalamkari pattern, border style ఇట్లా వస్తుంది.
okay, Kalamkari pattern తో డిజైన్. ఓకే, పైన వచ్చేసరికి ఏమో స్మాల్ బోర్డర్ అండి, కింద బోర్డర్ ఇలా పెద్ద బోర్డర్.
స్మాల్ బార్డర్, కింద పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి ఇది మేడం ప్లెయిన్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
ఆల్ ఓవర్ ఇలా బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. Same cost sir?
Same cost అండి, కాస్ట్ పెంచేది ఏం లేదండి.
ఓకే,
హెవీ ఉన్నా అదే కాస్ట్ ఇంకా చాలు.
అదే కాస్ట్. సో ప్యాటర్న్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ప్రతిదీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి డిజైన్స్ అయితే ఉన్నాయి. 799 నుంచి మనకు శారీస్ అనేది అవైలబుల్గా 1299 వరకు అవైలబుల్గా ఉన్నాయండి.
1299 దాకా.
సో బల్క్ ఐటెం కావాలి ఏదైనా రీసేల్ పర్పస్కి అనుకుంటే ఓన్లీ ఈ శారీస్ మాత్రమే కాదు, కాటన్ శారీస్ మనకు ప్రీమియం క్వాలిటీ నుంచి అండ్లో ప్రైస్లో మీకు కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది వీరి ప్రత్యేకత అనమాట. పట్టు శారీస్లో అయినా కాటన్ శారీస్లో అయినా కూడా ప్రతిదీ కూడా మనకు ప్యూర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు.
మేడం నెక్స్ట్ డిజైన్ అండి,
ఈ డిజైన్లో ఈ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మరొక beautiful design.
All over super pattern ఇది కూడా. అన్ని ఆఫీస్ వేరు, బయటికి వెళ్ళి కట్టుకోవడానికి ఫ్యాన్సీగా అట్లా ఐటమ్స్ మేడం ఇవన్నీ.
ఓకే, నైస్.
ఇదిగోండి, ఇది బ్లౌజ్
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా. ఆహా, Okay,
border style. Sari all over ఇదే డిజైన్ వస్తుందండి.
ఆహా,
మనకు అంచులు మారుతాయి madam. Colour options grey colour,
okay
grey. Next వచ్చేసరికల్లా brick,
okay
purple, purple.
okay.
Last design, ఈ వీడియోలో లాస్ట్ design అండి.
Last but not least అన్నట్టు.
Kalamkari with zari border,
okay,
digital print. ఇదిగోండి మేడం శారీ.
వావ్, శారీ అయితే చాలా బాగుంది. Super sari.
Sari all over ఇట్లా వస్తుందండి. పల్లో పట్టు అండి, జెరీ లైన్స్. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఇలా. ఓకే
దీనిలో కూడా 4 కలర్స్ అండి chart. Red,
okay,
navy blue,
and మరొక super colour.
navy blue, red, సంపంగి, సంపంగి shade,
okay,
purple,
and మరొక super colour.
Purple colour.
Okay, ఎక్సలెంట్ అండి.
ఇంకోండి మేడం.
ఈ వీడియోలో శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఈ ఆషాఢంలో శ్రావణ మాసానికి రిలేటెడ్గా హ్యాపీగా శారీస్ని మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.